సిరియాలో తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే దేశాధ్యక్షుడే పారిపోయినటువంటి నేపథ్యంలో జరుగుతున్న పరిణామాల మీదన ఎక్స్పర్ట్ పార్థసారథి పొట్లూరు గారికి సంబంధించినటువంటి ఒక కథనం చూద్దాం. ఏం జరుగుతుంది అన్నటువంటి దాని మీదన. సిరియా రాజధాని డమాస్కస్లోకి ప్రవేశించిన రెబల్స్ నేరుగా అధ్యక్ష భవనంలోకి ప్రవేశించి నినాదాలు చేశారు. డమాస్కస్లోకి రెబల్స్ ఎలా ప్రవేశించారంటే ఒక్కడంటే ఒక్క సిరియా సైనికుడు లేడు రోడ్ల మీద, ఒక్క బుల్లెట్ పేలలేదు. శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లో జరిగినట్టే సిరియాలో కూడా జరిగింది. అంతా ఒకే రీతిలో జరిగింది. సిరియా మాజీ అధ్యక్షుడు బతికున్నాడా ఇంతవరకు నిర్ధారణ కాలేదు. కానీ రెండు కథనాలు మధ్యప్రాచ్యంలోని స్వతంత్ర మీడియా అవుట్లెట్స్లో వెలువడ్డాయి. మొదటి కథనం, ఒకసారి రాడార్ మ్యాప్ చూడండి. బషర్ అల్ అసద్ శనివారం అంటే డిసెంబర్ 7న ఉదయం డమాస్కస్ ఎయిర్పోర్ట్ నుండి రష్యన్ తయారీ IL-76T రవాణా విమానం బయలుదేరిన కొద్ది నిమిషాలకే క్రమంగా ఎత్తు తగ్గుతూ రాడార్ స్క్రీన్ నుండి అదృశ్యమైపోయింది. డమాస్కస్ ఎయిర్పోర్ట్ నుండి గాల్లోకి ఎగిరినప్పుడు వేగంగా 3.5 కిలోమీటర్ల ఎత్తుకి.